నమస్తే, welcome to news hour. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే ఎమ్మెల్సీ కవిత తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఆమెకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. పూచీకత్తు బాండ్లను ఆమె భర్త Anil, B R S M P Ravichandra Delhi Rouse Avenue కోర్టుకు సమర్పించారు. పూచీకత్తులను ఆమోదించిన రౌస్ అవెన్యూ కోర్టు కవితను విడుదల చేయాలంటూ తీహార్ జైలు అధికారులను వారెంట్ జారీ చేసింది. మంగళవారం రాత్రి కవిత జైలు నుంచి విడుదలయ్యారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ నాయకులు జైలు వద్దకు చేరుకుని స్వాగతం పలికారు. కవితను హత్తుకుని భర్త అనిల్, కుమారుడితో పాటు కేటీఆర్ భావోద్వేగానికి గురయ్యారు. బుధవారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కవిత హైదరాబాద్ రానున్నారు. జైలు నుంచి విడుదలైన కవిత భావోద్వేగంతో మీడియాతో మాట్లాడారు. తాను కేసీఆర్ బిడ్డనని, తప్పు చేసే ప్రసక్తి లేదన్నారు. అనవసరంగా జైలుకు పంపి జగమొండించేశామన్నారు. తనను తన కుటుంబాన్ని ఇబ్బందులు గురి చేసే వారికి వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు కవిత.
పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను. ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. మనము, నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made B R S and K C R's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.
Liquor కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంపై తెలంగాణలో రాజకీయ వ్యాఖ్యలు దుమారం రేగుతుంది. మూడు ప్రధాన పార్టీల మధ్య ట్రయాంగిల్ ఫైట్ కొనసాగుతుంది. బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కయ్యాయని, అందుకే బెయిల్ వచ్చిందంటూ కాంగ్రెస్ ఆరోపణ చేస్తుండగా, ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ విజయమంటూ బండి సంజయ్ సెటైర్లు వేశారు. దీంతో కాంగ్రెస్ బీజేపీ నేతల వ్యాఖ్యలపై కౌంటర్ అటాక్ దిగిన బీఆర్ఎస్ కోర్టు ధిక్కరణ కేసులు వేస్తామంటూ హెచ్చరిస్తుంది.
One accused has already joined B J P. Second, should definitely intervene.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఊహించింది అన్నారు Congress M L C Mahesh Kumar Goud. B J P B R S కుమ్మక్కుతోనే కవితకు బెయిల్ వచ్చిందని ఆరోపించారు. చీకటి ఒప్పందాలతో కాంగ్రెస్ను దెబ్బతీయాలని చూస్తున్నారన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కు అయిందంటూ హాట్ కామెంట్ చేశారు. మరోవైపు కవితకు బెయిల్ లభించడంపై కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ న్యాయవాదులకు అభినందనలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ట్వీట్ చేశారు. ఇద్దరు నేతలు చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మండిపడుతుంది. కేంద్ర మంత్రి బండి సంజయ్కి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి సుప్రీం తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇది మీ స్థానానికి తగినది కాదంటూ సూచించారు. బండి సంజయ్ వ్యాఖ్యలను కోర్టు ధిక్కరణగా పరిగణలోకి తీసుకోవాలని ఎక్స్లో కేటీఆర్ పోస్ట్ చేశారు. కవితకు బెయిల్ రావడంపై కాంగ్రెస్ పార్టీకి, న్యాయవాదులకు అభినందనలు అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. మీ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయంటూ బీఆర్ఎస్ను ఉద్దేశిస్తూ ట్వీట్ చేశారు. దీంతో బండి సంజయ్ వ్యాఖ్యలపై అభ్యంతరం తెలుపుతూ ట్వీట్ చేశారు కేటీఆర్. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కొందరు చేస్తున్న కామెంట్స్ బాధాకరమని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. న్యాయస్థానాన్ని ప్రశ్నించే విధంగా, కించపరిచే విధంగా కామెంట్స్ ఉన్నాయన్నారు. బాధ్యత గల వ్యక్తులు మాట్లాడడం విచారకరమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారని తెలిపారు. శాశ్వతంగా కవిత జైల్లో ఉండాలన్నది మీ ఆలోచన అంటూ ప్రశ్నించారు.
బెయిల్ వచ్చిన తర్వాత కొంతమంది చేస్తున్నటువంటి కామెంట్స్ మాత్రం చాలా దారుణమైనటువంటి కామెంట్స్. ఒక అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాన్ని ప్రశ్నించే విధంగా, కించపరిచే విధంగా వాళ్ళ కామెంట్స్ ఉంటున్నాయి. అది ఎవరు కూడా మంచిది కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమే అది. అంటే మమ్మల్ని అంటే అల్టిమేట్గా ఆ బెయిల్ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో, ఆ జడ్జులు ఎవరైతే ఉన్నారో న్యాయమూర్తులు, వాళ్ళని కించపరిచినట్టు, వాళ్ళని అవమానించినట్టే అని మరి భావించవలసి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అల్టిమేట్గా ఏంటంటే బెయిల్ ఎందుకు వచ్చింది? కేసులో ఉన్నోళ్ళు అందరికీ బెయిల్ ఇచ్చారు. కొంతమంది అప్రూవర్గా మార్చుకొని బెయిల్ ఇచ్చారు, ఉన్నోళ్ళకి అందరికీ బెయిల్ ఇచ్చారు. ఈమెకు బెయిల్ ఎందుకు ఇయ్యద్దో నా అర్థం కాని ప్రశ్న. అంటే బెయిల్ ఇవ్వకుండా ఇంకా పర్మనెంట్గా అక్కడ అన్ననే ఉండాలి అన్నట్ట. అంటే వాళ్ళ వాళ్ళ మాట్లాడే విధానం ఏందో నాకు అర్థం కాలే.
కొంత ఆలస్యమైన న్యాయం ధర్మం గెలిచిందని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అన్నారు. అన్యాయంగా కవితను జైల్లో పెట్టి ఇబ్బందులకు గురి చేశారని తెలిపారు. సుప్రీం తీర్పును కించపరిచేలా కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలు ఉన్నాయన్నారు. కోర్టు ధిక్కరణ కింద కేసులు వేస్తామని తెలిపారు.
సుప్రీంకోర్టు తీర్పును కించపరిచే విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇస్తే దానికి రాజకీయాలు ముడిపెట్టి మరి ఒక దుర్మార్గమైన వ్యాఖ్యలైన చేసినారు. ఎవరో ఢిల్లీలో మకాం వేసి పైరవీలు చేసినట్టు, పైరవీలు చేస్తేనే ఈ బెయిల్ వచ్చింది అన్నట్టు ఇవాళ న్యాయ వ్యవస్థని కించపరిచే విధంగా ఆయన మాట్లాడినారు. డెఫినెట్గా న్యాయస్థానాలు ఈ వ్యాఖ్యలను గమనించాలని చెప్పి మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. మేము కూడా సుప్రీంకోర్టు తీర్పును, ఇవాళ బెయిల్ ఇచ్చిన తీర్పును ఆయన కించపరిచే విధంగా మాట్లాడినారు కాబట్టి ఆయన మీద డెఫినెట్గా న్యాయస్థానంలో కేసులు వేస్తాం, కోర్టు ధిక్కరణ కేసులు కూడా వేస్తాం.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సంబరాలు చేశారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు, తెలంగాణ జాగృతి ప్రతినిధులు సంతోషంలో వ్యక్తం చేశారు. లిక్కర్ స్కామ్ కేసులో చివరకు న్యాయమే గెలిచిందని అభిప్రాయపడ్డారు. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని స్వాగతిస్తూ పార్టీ శ్రేణులు, జాగృతి ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు.
న్యాయం ధర్మం గెలిచింది. ఐదున్నర మాసాలుగా ఏదైతే తిహార్ జైల్లో కవితక్క గారు అనుభవించినటువంటి దానికి ఈరోజు తనకు బెయిల్ మంజూరై బయటకు రావడం స్వాగతిస్తూ ఉన్నాము. మాకు న్యాయస్థానం మీద నమ్మకం ఉండి ఐదున్నర మాసాలుగా వేచి చూడాల్సి వచ్చింది. ఈడీ ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు మోడీ చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి దానికి కవితక్క గారు బలి కావాల్సి వచ్చింది. ఎందుకంటే కవితక్క గారు మా అధినేత కేసీఆర్ గారు కూడా అదే రోజు చెప్పారు, తను అరెస్ట్ చేసిన రోజు నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఈ దొంగ నాటకాలు ప్రజలందరికీ తెలిసిపోయినాయి. ఏ వన్, ఏ టూ, ఏ త్రీలకు ముందే బెయిల్ ఇచ్చి ఏ ఫైవ్గా నిందితురాలుగా కాకుండా అనుమానితురాలుగా ఉన్న దాని పరిణంలో మరి ఇన్ని మాసాలు మరి జైల్లో ఉంచడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తాను బయట ఉంటే ప్రతిపక్ష ప్రతిపక్షాలకు చాలా దెబ్బ అని చెప్పేసి ఏదైతే మేము అసెంబ్లీ ఎలక్షన్లో ఛాలెంజ్ చేశామో కోరుట్లలో మీ ఎంపీ అరవింద్ అరవింద్ని అక్కడ అసెంబ్లీలో ఓడగొట్టినాం, మళ్ళీ పార్లమెంట్లో ఓడగొడుతుందని చెప్పేసి ముందుగానే పసిగట్టి మరి పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు కావాలనే ఈడీ ముసుగులో మోడీ చేసినటువంటి నాటకం బిడ్డ కాచుకోండి. మరి ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మా సింహం బయటకు వచ్చింది, మరి రేపటి నుంచి మరి ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడతామని చెప్పేసి కోరుకుంటూ.
కరీంనగర్ బీఆర్ఎస్ లో విభేదాలు భగ్గుమన్నాయి. మేయర్ వర్సెస్ డిప్యూటీ మేయర్ గా పొలిటికల్ హీట్ సాగుతుంది. అమెరికా వెళ్లిన సునీల్ రావు డిప్యూటీ మేయర్కు ఇన్ఛార్జ్ బాధ్యత ఇవ్వకపోవడంపై అసంతృప్తి నెలకొంది. సునీల్ రావుపై డిప్యూటీ మేయర్ స్వరూపరాణి మండిపడ్డారు. సునీల్ రావు అగ్రవర్ణ దురహంకారంతో అహంకారం చూపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్నేళ్లుగా ఒకే పార్టీలో ఉంటూ తమను తీవ్రంగా అవమానపరిచాడని అన్నారు. సునీల్ రావుని మేయర్ చేసిన వినోద్ కుమార్కు ద్రోహం చేశాడని ఆరోపించారు. అనుమతి లేకుండా మేయర్ అమెరికా వెళ్లడంపై కలెక్టర్కు డిప్యూటీ మేయర్ స్వరూపరాణి ఫిర్యాదు చేశారు.
జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో యూత్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. కష్టకాలంలో తన వెంట ఉన్న ప్రతి కార్యకర్త తన కుటుంబ సభ్యుడేనంటూ తెలిపారు. ప్రతి కార్యకర్తను భవిష్యత్తులో సముచిత స్థానాల్లో ఉంచుతామన్నారు. రాజ్యసభ సభ్యుడిగా అభిషేక్ మను సింఘ్వి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ నుండి అభిషేక్ మను సింఘ్వి ఒక్కరే నామినేషన్ దాఖలు చేశారు. రాజ్యసభ నామినేషన్ విత్డ్రా గడువు ముగిసింది. అభిషేక్ సింఘ్వి నియామక పత్రాన్ని అసెంబ్లీ సెక్రటరీ నుంచి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నిరంజన్ తీసుకున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రైతులు ఆందోళనకు దిగారు. మూడో విడత రుణమాఫీ అమలైనా తమకు రుణమాఫీ కాలేదంటూ ఆందోళనకు దిగారు. అయితే ఎలాంటి షరతులు లేకుండా వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
రుణమాఫీ చేయడం జరిగింది. దీంతో కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదని ఆందోళన వ్యక్తమవుతుంది. దీంతో పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవసాయ శాఖ వద్ద దరఖాస్తులు చేసుకోవాలని చెప్పిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనతోటి కొంతమంది రైతులు ఉన్నారు, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు రైతు రుణమాఫీ జరిగిందా, మీకు ఎట్లా ఉంది?
జరగలే, అప్పుడు రాలే, ఇప్పుడు రాలే. రెండు లక్షల ఒక లక్ష తొంభై వేలు ఉన్నాయి, అవే రాలేవు. అప్పుడు వచ్చిన వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు వచ్చినాయి. అప్పుడు వచ్చిన ఎట్లా ఉండిపోయినా ఇట్లా ఇప్పుడు కూడా అట్లనే ఉండిపోయినాం. రాలేవు సరిగా, బరాబర్ రాలే. ఏమంటారు, వస్తే ఇస్తాం, లేకపోతే ఏం చేస్తాం, మేము ఏం చేస్తాం, వచ్చిన వాళ్ళు ఇస్తున్నాం అంటారు. అప్పుడు కేసీఆర్ హయాంలో వచ్చిన లక్ష రూపాయలు అలాగే వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి రెండు రెండు లక్షలు పోయి ఎత్తుకురంటే రేపే ఇచ్చేస్తా, ఎల్లుండే ఇచ్చేస్తా అన్నాడు. రేపు పోయా, ఎల్లుండి పోయా, ఎనిమిది నెలలు పోయా, ఇప్పుడు ఏవి లేవు. బ్యాంకులో పోతే మీరు ఇలా వస్తే ఇస్తామంటారు. ఏవో సర్తడ పోతే మేమేం చేయాలి, లిస్టు పేరు బరాబరే ఉన్నాయి కదా, ఏమైనా పేరు గలుతుంటే అవి ఏమైనా చేయగలుగుతాం అంటారు. అంతే. బ్యాంకులో పోతే మీరు ఇలా వస్తే పంపిస్తాం, ఇస్తామంటారు.
వ్యవసాయ శాఖ ఇప్పటికే దరఖాస్తులు తీసుకోవాలని అనుకుంటుంది. ఇప్పటి వరకు చాలా మంది రైతులకు రైతు రుణమాఫీ కంప్లీట్ కాలేదు, కొన్ని బ్యాంకుల్లో కాలేదని ఆందోళన చెందుతున్న రైతులు. దీనివల్ల రైతులు ఇప్పటికే రైతు వేదికలకు అదేవిధంగా వ్యవసాయ శాఖ కార్యాలయాలకు వెళ్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
గతంలో నేను వడ్లూరు ఎల్లారెడ్డి సహకార సంఘం చైర్మన్గా చేయడం జరిగింది. నా పేరు దశరథ్ రెడ్డి. అయితే ఈ రుణమాఫీ సిస్టమ్ అనేది ఫెయిల్ అయింది. ఎందుకంటే రుణమాఫీ చేయాలన్నప్పుడు మా వడ్లూరు ఎల్లారెడ్డి సొసైటీలో పదమూడు వందల మంది రైతులు ఉంటే ఐదు వందల యాభై మంది రైతులకు రుణమాఫీ వచ్చింది, ఏడు వందల యాభై మంది రైతులకు రుణమాఫీ రాలేదు. అలా కాకుండా రుణమాఫీ చేసేటప్పుడు గతంలో బ్యాంకర్సు అన్ని మండలంలో ఉన్న ఆ ఏరియా బ్యాంకులను అగ్రికల్చర్ ఆఫీసులు కూర్చోబెట్టి అందరికీ మాట్లాడి ఏ బ్యాంకులో ఎంత రుణం ఉందనేది ఒక సిస్టంగా తయారు చేసి మాఫీ చేసిర్రు. అలా కాకుండా ఆగమేఘాల మీద మాఫీ చేస్తే చాలామంది చిన్న సన్నకారు రైతులకు కూడా మాఫీ రాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వము స్పందించి ప్రతి రైతుకు మీరు ఆనాడు ఏ హామీ ఇచ్చిరో హామీ ప్రకారము రైతులందరికీ రుణమాఫీ చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, చెప్పండి, అసలు చాలా మంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదంటున్నారు, ముప్పై శాతం మేరకు అయిందని చెప్తున్నారు. అసలు ప్రభుత్వాన్ని మీరు ఏమని కోరుకుంటున్నారు?
వాస్తవానికైతే రుణమాఫీ అనేటువంటిది దాదాపు యాభై ఐదు నుంచి అరవై శాతం తెలంగాణ ప్రభుత్వమే చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి ముప్పై శాతమే మాత్రమే అయ్యింది. అది ఒక లక్ష నుండి లక్ష యాభై వేల వరకు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీ అవ్వడం జరిగింది. దాంట్లో కూడా టెక్నికల్ ప్రాబ్లం అని దాంట్లో కొంతమంది లక్ష లోపు లక్ష పది వేలు లక్ష ముప్పై వేలు ఉన్న వాళ్ళు కొంతమంది అయింది, లక్ష అరవై వేలు ఉన్న వాళ్ళు అయింది. కానీ మళ్ళీ బ్యాంకుకు పోతే దాని యొక్క ఇంట్రెస్ట్ కట్టుకున్నాకనే దాన్ని మేము మీకు తిరిగి ఇస్తాం అనేటువంటిది. ఇప్పటిదాకానైతే రెండు లక్షల ఇప్పుడు కాలేదు, కంప్లీట్ కాలేదు. చాలామంది రైతులు మాకు రాలేదని మాకు రాలేదని గ్రామ స్థాయిలో ఇంకా మాజీ అధ్యక్షులైనటువంటి డైరెక్టర్ల దగ్గరికి కావచ్చు, సర్పంచుల దగ్గరికి తిరుగుతూనే ఉన్నారు. చాలా తంటాలు పడుతూ ఉన్నారు రైతులు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వెంటనే రుణమాఫీ పూర్తి స్థాయిలో చేపట్టాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు వ్యవసాయ శాఖ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ స్పందించాలా, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నారు. మరోవైపు ప్రత్యేక పోర్టల్ ద్వారా వినతి పత్రాలను స్వీకరిస్తూ చర్యలు చేపడుతున్నామని వ్యవసాయ శాఖ చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి hmtv రామారెడ్డి నుంచి.
గత ప్రభుత్వ హయాంలో సుగాలి ప్రీతి హత్యాచారంపై హోంమంత్రి అనితను ఆమె తల్లి పార్వతీదేవి కలిశారు. న్యాయం కోసం ఏడేళ్లుగా తిరుగుతున్నామన్నారు. పవన్ ఇచ్చిన హామీతో న్యాయం జరుగుతుందనే నమ్మకం కలిగిందని వెల్లడించారు. సుగాలి ప్రీతి కేసును సీబీఐకి ఇస్తున్నట్లు గత ప్రభుత్వం ఫేక్ జీవో ఇచ్చిందని తెలిపారు. సీబీఐ విచారణ ప్రారంభం కాకపోవడంతో ఢిల్లీ వెళ్లామన్న బాధితురాలి తల్లి తెలిపింది. ఏడు సంవత్సరాల తమ ఆవేదనకు ఈ ప్రభుత్వం న్యాయం చేయాలని వేడుకుంది.
గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మా కేసును సిబిఐకి ఇస్తున్నామని చెప్పి దొంగ జీవోస్ ఇచ్చి మరి మమ్మల్ని మోసం చేయడం జరిగింది. మరి సిబిఐ ఆఫీసు కూడా మేము వెళ్ళి విచారించగా ఇవి పనికిరాని జీవోస్ అండి అని చెప్పడం జరిగింది. మరి అలా మాట ఇచ్చి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి చేసిన ప్రతి ఒక్క చర్యను కూడా మేము మరి మేడం గారికి వివరించడం జరిగింది. మేడం గారు అమ్మ కంపల్సరీ కూడా ఈ ప్రభుత్వంలో మీకు న్యాయం ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పారు. మరి ఈ రెండు రోజుల్లో మేడం గారు ఈ కేసును పునః పునః ప్రారంభించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం సిఐడి రవిశంకర్ అయ్యన్నార్ గారిని నియమిస్తున్నారని చెప్పడం జరిగింది. మరి సిఐడి రవిశంకర్ గారు ఈ కేసును తీసుకొని తన డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు, హోమ్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు ఈ ఈ కేసులో ఈ ఏడు సంవత్సరాల నుంచి నేను
విశాఖపట్నం వీఎంఆర్టీఏ ఆఫీసులో మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. వీఎంఆర్టీఏ పరిధిలోని మాస్టర్ ప్లాన్, ప్లానింగ్, ప్రాజెక్టులు, లేఅవుట్లు అంశాల వారీగా అధికారులతో మంత్రి నారాయణ రివ్యూ చేశారు. సమీక్షలో ప్లాన్ అప్రూవల్, లేఅవుట్ అప్రూవల్కు సంబంధించిన చర్చ జరిగిందని ఆయన వెల్లడించారు. ప్లాన్ అప్రూవల్కు సంబంధించిన సాఫ్ట్వేర్లను త్వరలోనే అప్డేట్ చేస్తామని, వీఎంఆర్డీఏకి సంబంధించిన ఆదాయ వ్యయాలపై కూడా చర్చిస్తామని మంత్రి నారాయణ తెలిపారు.
ఈరోజు విశాఖపట్నంలో మా మున్సిపల్ కార్పొరేషను మరియు అథారిటీసు ఈ అధికారులందరితో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇవాళ ఉదయాన్నే యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ని యాక్చువల్గా విజిట్ చేశాను. వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు. దాదాపు వాళ్ళు లెవెన్ హండ్రెడ్ టన్స్ ఆఫ్ వేస్ట్ని యాక్చువల్గా వాళ్ళు కంప్లీట్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లో పెట్టి మొత్తం చేసి దాంట్లో నుంచి యాష్ బయటకు వస్తుంది, ఎనర్జీ వస్తుంది. చక్కగా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ చేసింది. ఇక్కడ గుంటూరు రెండు ఫంక్షనింగ్. ఆ రోజు రాష్ట్రంలో పది ప్లాంట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసాం. అయితే ఈ రెండు మాత్రం వర్కౌట్ అయినా మిగతా కింద గవర్నమెంట్ పోవడం జరిగింది. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు వీటి మీద స్టడీ చేసి ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ ఏదైనా ఉంటే అప్గ్రేడ్ చేయమన్నారు. ఇక్కడ కూడా చూసాం, కొద్దిగా స్మెల్ వస్తుంది, దాన్ని స్మెల్ రాకుండా చూడమన్నారు. దానికి కూడా వాళ్ళు యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. అయితే ఇవాళ ఈరోజు అర్బన్ అథారిటీకి సంబంధించి దాని మీద చాలా డీటెయిల్గా యాక్చువల్గా డిస్కషన్ జరిగింది. మెయిన్గా రాష్ట్రంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ప్లాన్ అప్రూవల్స్, లేఅవుట్ అప్రూవల్స్. దానికి కొన్ని సమస్యలు అక్కడ అంటే సెక్రటరియట్లో ఉన్న టౌన్ ప్లానింగ్ డైరెక్టర్స్ వాళ్ళు ఇవ్వాల్సిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఇసుక అక్రమ రవాణా జరుగుతుందన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇసుక అక్రమ రవాణాను అరికట్టేందుకు హైకోర్టుకు వెళ్తామని తెలిపారు. ఇసుక రవాణా చేయొద్దని తెలిపారు. ఇసుక అవసరమైతే మున్సిపాలిటీ ద్వారా రవాణా చేస్తామని, ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న వారిని వదిలిపెట్టమని జేసీ ప్రభాకర్ రెడ్డి హెచ్చరించారు.
తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఒక ఇరవై ఐదు మంది ఇసుక దోలుకుండేది. వాళ్ళందరూ నాకు ఆప్తులు, ఐదేళ్ళు నాతో పాటు కష్టపడిన వాళ్ళు. నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను, మానుకోండి. ఏ మీకు ఒకరికైనా డబ్బులు అంటే రెండు లక్షల యాభై మంది ఉంటే ఓటర్లే, ఇరవై ఐదు మందికి ఇదే దూరం చేసుకోవద్దండి. దయచేసి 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 మీరంతా నా కోసం ఐదేళ్ళు కష్టపడ్డారు. నేను గ్రీన్ ట్రిబ్యునల్ పోయినా, సుప్రీంకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోయినా అంతగా నేను తగు వేసుకున్నా పోయిన గవర్నమెంట్లో మీకు తెలుసు, నన్ను ఎన్నిసార్లు పట్టుకొని ఒకరోజు పొద్దున్నే ఏడు గంటలకు పట్టుకొని అన్ని ఊర్లన్నీ తిప్పి డిస్ట్రిక్ట్ అంతా తిప్పి మీరందరూ వచ్చి పోలీస్ స్టేషన్ కూర్చుంటే మీ దయ వల్ల ఆ రోజు నేను బయటకు వచ్చిన. దూరం కావద్దండి. మీకు తెలుసో తెలియదో కొప్పూరుకు పోండి. ఆదివారం ఏసీబీ వాళ్ళు వచ్చి అంతా ఎంక్వైరీ చేసుకొని పోయినారు. దయచేసి వచ్చేది మీకేమీ లేదు. ఇంకోటి చెప్తున్నా, టిప్పర్ ఓనర్లో మీ బండ్లు బయటికి రావు. ఎక్కడన్నా పోయి తోలుకోండి, నా కాన్స్టిట్యూన్సీలో తోలొద్దండి. దయచేసి దయచేసి చెప్తున్నా, బాగలేదు. ఏ మీరే డబ్బులు చేసుకోవాలనా? నేను ఎంత పోగొట్టుకున్నా అయితే నేను చేసుకోమంటారా? నేను వచ్చిన తర్వాత చెప్తున్నా, ఏ మీరెందుకు తోలుకో?
గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త గల్లా రామచంద్రరావు అరాచకం వెలుగు చూసింది. కమ్మ వెంకటేశ్వర్లు అనే రైతు పొలాన్ని తన పేరున రాయమని ఎమ్మెల్యే భర్త గల్లా రామచంద్రరావు వేధిస్తున్నాడంటూ బాధితుడు ఆరోపించారు. మొత్తం ఎనిమిది ఎకరాల్లో మూడు ఎకరాల తొంభై సెంట్ల భూమిని గల్లా రామచంద్రరావు కొనుగోలు చేశారు. అయితే మిగిలిన పొలాన్ని కూడా తన పుట్టినరోజు గిఫ్ట్గా ఇవ్వాలని తమను వేధిస్తున్నారని రైతు కమ్మ వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే భర్త గల్లా రామచంద్రరావు పుట్టినరోజున ఆయన అనుచరులు తమపై దాడి చేసి తమపైనే అక్రమంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు గల్లా రామచంద్రరావు ద్వారా ప్రాణహాని ఉందన్నారు. వైఎస్ వివేక హత్య కేసులో వైసీపీ అధ్యక్షుడు జగన్, ఆయన భార్య భారతిరెడ్డిలను విచారించాలని వివేక హత్య కేసు అప్రూవల్ దస్తగిరి కోరారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన వైసీపీ నేతల కుట్ర వల్ల తాను జైలుకు వెళ్లాల్సి వచ్చిందన్నారు. ఈ హత్య కేసులో తనకు జరిగిన అన్యాయాన్ని సీఎం చంద్రబాబును కలిసి వివరిస్తామంటూ దస్తగిరి స్పష్టం చేశారు.
నేను కడప సెంట్రల్ జైలుకు పోవడం జరిగింది. ఒక అన్యాయంగా అక్రమంగా కేసు కట్టడం, దానిపై వైసీపీ ప్రభుత్వం కుట్ర పన్నిన దానిపై నేను జైలుకు పోవడం జరిగింది. అక్కడ జరిగిన అంటే అక్కడ నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏ ఫైవ్ నిందితుడిగా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి నన్ను వచ్చి బెదిరించినాడు అని చెప్పేసి నేను అప్పుడున్న ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ అనే అతనికి నేను ఒక అర్జీ కూడా పెట్టుకోవడం జరిగింది. కానీ వైసీపీ గవర్నమెంట్లో కట్టు బానిసలుగా పనిచేసిన పనిచేస్తూ ఉన్న వైసీ వైసీపీకి అనుచరులుగా పనిచేస్తూ ఉన్న సిద్ధార్థ్ కౌశల్ ఆ రోజున నా యొక్క విన్నపాన్ని అంగీకరించకుండా ఎటువంటి పరిస్థితిలో నా యొక్క అర్జీని కూడా ఆయన చూడకోకుండా ఉండడం చూడకుండా ఉండడం జరిగింది.
గంజాయి నుండి హ్యాష్ ఆయిల్ తయారు చేస్తున్న, సప్లై చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా సభ్యులు ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు. ఒక కోటి యాభై రెండు లక్షల రూపాయలు విలువ చేసే పది లీటర్లు హ్యాష్ ఆయిల్, పంతొమ్మిది పాయింట్ రెండు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామన్నారు. హ్యాష్ ఆయిల్ సరఫరా చేస్తున్న నిందితులు ఏపీకి చెందిన వారిగా పోలీసులు గుర్తించామన్నారు. ఏపీ అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి హ్యాష్ ఆయిల్ ఆర్టీసీ బస్సులో తరలిస్తున్నట్లు పోలీస్ కమిషనర్ పేర్కొన్నారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ వివాదానికి దారితీసింది. తెలంగాణ రాజముద్ర స్థానంలో మరో ముద్రతో ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు అక్కడ అధికారులు. తెలంగాణ రాజముద్ర విషయంలో ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఫైర్ అయ్యారు. ఇది అధికారిక నిర్ణయమా లేక అనధికారిక నిర్లక్ష్యమా అంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకైనా తెలుసా అంటూ తెలంగాణ సీఎస్ను ట్యాగ్ చేశారు. తెలంగాణ అస్తిత్వ చిహ్నాలైన కాకతీయ కళాతోరణం, చార్మినార్లపై వెకిలి పనులు ఏంటంటూ నిలదీశారు. కేటీఆర్ కొత్త చిహ్నంను ఎవరు ఎప్పుడు ఆమోదించారని అడిగారు. ఒకవేళ ఆమోదించకపోతే అధికారులు ఎందుకు దీన్ని వినియోగించారని ప్రశ్నించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి బూడిదిగడ్డ బస్తీలో ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. గంజాయి సరఫరా చేస్తున్న వారిని గుర్తించి వారి ఇళ్లలో నార్కోటిక్ డాగ్ స్క్వాడ్స్ ద్వారా తనిఖీలు చేశారు. తనిఖీలో సరైన ధృవపత్రాలు లేని నలభై ఐదు ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోను సీజ్ చేశారు పోలీసులు. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. గంజాయి నిర్మూలనకు ప్రజలు తమ వంతు పోలీసులకు సహకారం అందించాలని కోరారు.
Bellampalli one town police station లిమిట్స్లో బూడిదిగడ్డ బస్తీలో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో స్పెషల్ పార్టీ తర్వాత డాగ్ తోటి ఈ బూడిదిగడ్డ బస్తీ ప్రాంతం అంతా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ యొక్క ప్రజల రక్షణ కోసం, తర్వాత భద్రత కోసమే మనము ఈ చెకింగ్ చేస్తూ ఉన్నాము. హౌజెస్ని ఈ గతంలో ఈ గంజాయి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో మేము కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత కొన్ని సస్పెక్టెడ్ హౌజెస్ కూడా దానితో మనము చెక్ చేసినాము. బెల్లంపల్లి వన్.
ఖమ్మం నగరం లింగయ్యనగర్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భూదాన్ భూమిలో ఉన్న గుడిసెలను తొలగించేందుకు కొందరు ప్రైవేట్ వ్యక్తులు ప్రయత్నించారు. జేసీబీలతో అక్కడకు చేరుకున్నారు. దాంతో నివాసాలను కూల్చేందుకు వచ్చిన జేసీబీలను అడ్డుకున్నారు స్థానిక ప్రజలు. దాంతో ప్రైవేట్ వ్యక్తులకు స్థానికులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఇరు వర్గాలను అడ్డుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
నగరంలో డెంగ్యూ విజృంభిస్తుంది. కొన్ని రోజులుగా ఈ కేసులు భారీగా పెరుగుతున్నాయి. అధికారిక లెక్కల ప్రకారం ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు మంది దీని బారిన పడ్డారు. జూన్ నెలాఖరు వరకు వెయ్యి డెబ్బై ఎనిమిది మందికి నిర్ధారణ అవగా గత రెండు నెలలుగా నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు నమోదయ్యాయి. డెంగ్యూ నిర్ధారణకు జరుగుతున్న పరీక్షల్లో ఆరు పాయింట్ ఐదు శాతం పాజిటివిటీ ఉంటుంది. ప్రతి రెండు వందల నమూనాల్లో పదమూడు మందికి డెంగ్యూ నిర్ధారణ అవుతుంది. అత్యధికంగా హైదరాబాద్లో నమోదు కాగా తర్వాత స్థానాల్లో సూర్యాపేట, మేడ్చల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, జగిత్యాల, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో ఉన్నాయి. సెప్టెంబర్ నెలాఖరు వరకు డెంగ్యూ కేసులు పెరిగే అవకాశం ఉందని వైద్యారోగ్య శాఖ అంచనా వేస్తుంది. గత ఏడాది ఎనిమిది వేల పదహారు డెంగ్యూ కేసులు నమోదు కాగా ఒకరు మృతి చెందినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఈ ఏడాది భారీగా కేసులు నమోదైనా డెంగ్యూ మరణాలు లేవని వైద్యారోగ్య శాఖ తెలిపింది. రాష్ట్రంలో గున్యా కేసులు పెరుగుతున్నాయని, గున్యా ఉందన్న అనుమానంతో రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు నమూనాలను పరీక్షించగా నూట యాభై రెండు కేసులు వెలుగు చూశాయి. దీనికి సంబంధించి ఐదు శాతం పాజిటివిటీ ఉంటుంది. ఈ కేసులు అత్యధికంగా హైదరాబాద్, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాలో బయటపడుతున్నాయి. గత ఏడాది అధికారికంగా నలభై మూడు గున్యా కేసులు నమోదయ్యాయి. డెంగ్యూ బాధిత చిన్నారులతో నీలోఫర్, గాంధీ, ఉస్మానియా ఫీవర్ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. నీలోఫర్లో పన్నెండు యూనిట్లు ఉండగా ప్రతి యూనిట్లో పది నుంచి పన్నెండు మంది చికిత్స పొందుతున్నారు. తీవ్ర అస్వస్థకు గురై పదిహేను మంది చిన్నారులను ఐసీయూలో ఉంచారు. ఒకే పడకపై ఇద్దరు ముగ్గురును చికిత్స అందిస్తున్నారు. గాంధీ, ఉస్మానియా ఫీవర్ ఆసుపత్రుల్లోనూ అదే స్థాయిలో రోగులు జ్వరాలతో వస్తున్నారు. ఇక బాధితుల్లో ఏడాదిన్నర నుంచి పన్నెండేళ్ల వయసు ఉన్న పిల్లలు ఉంటున్నారు. పిల్లలకి ఈ కాలంలో జ్వరం వస్తే తొలుత డెంగ్యూగానే అనుమానించి పరీక్షలు చేయించాలని వైద్యులు సూచిస్తున్నారు. లేదంటే నాలుగైదు రోజుల్లోనే పరిస్థితి విషమించే ప్రమాదం ఉందంటున్నారు. డెంగ్యూకు కారణమయ్యే టైగర్ దోమ నుంచి నీటిలో పెరిగి ఎక్కువగా పగటిపూట మాత్రమే కుడుతుంది. ఈ క్రమంలో బడులకు ఆడుకోవడానికి బయటకు వెళుతున్న చిన్నారులు దోమకాటును బారిన పడుతున్నారని, దోమల నివారణకు పాఠశాల వద్ద ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. కరీంనగర్ జిల్లా రేణుకుంట టోల్గేట్ సమీపంలో సుమారు యాభై ఆవులను పోలీసులు పట్టుకున్నారు. కొమరం భీం జిల్లా నుంచి మహారాష్ట్రకు ఆవులను లారీలో తరలిస్తున్నారు. ఈ క్రమంలో సుమారు ఎనిమిది ఆవులు మృత్యువాత పడ్డాయి. మిగతా వాటికి పశు వైద్యశాల సిబ్బంది చికిత్స అందిస్తున్నారు. ఆవులను తరలిస్తున్న లారీ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా పొచ్చెరవాగులో ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. వీరంతా నాందేడ్ జిల్లాకు చెందిన వారు కాగా రాఖీ పండుగ కోసం బంధువుల ఇంటికి వచ్చారు. ఈ క్రమంలో గ్రామ సమీపంలోని వాగుకు చేపల వేటకు వెళ్లారు. వాగు లోతు గుర్తించగా ముగ్గురు యువకులు గల్లంతు కాగా ఒక యువకుడిని స్థానికులు కాపాడారు. అయితే గల్లంతైన ముగ్గురు యువకుల కోసం గాలించగా ఒకరి మృతదేహం లభ్యమైంది.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ కలెక్టర్ వెంకటేష్ దోత్రే దంపతులు ఆదర్శంగా నిలుస్తున్నారు. తమ మూడు సంవత్సరాల కూతురు స్వరాను అంగన్వాడీ స్కూల్లో చేర్పించారు. కార్పొరేట్ పాఠశాలలో కన్నా ప్రభుత్వ పాఠశాలే మిన్న అనే అక్షర సత్యాన్ని కలెక్టర్ దంపతులు గుర్తించారు.
बाबा मंग जयधाव. आता तो उभे होले त्यावर जयधाव. तर.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ కలెక్టర్ వెంకటేష్ దోత్రే దంపతులు ఆదర్శంగా నిలుస్తున్నారు. తమ మూడు సంవత్సరాల కూతురు స్వరాను అంగన్వాడీ స్కూల్లో చేర్పించారు. కార్పొరేట్ పాఠశాల కన్నా ప్రభుత్వ పాఠశాలలే మిన్న అనే అక్షర సత్యాన్ని కలెక్టర్ దంపతులు గుర్తించారు. ఇవి bulletin updates. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.